సురేష్ గారు, ఈరోజు మన టాపిక్ మోకాళ్ళ నొప్పులు, అరిపాదాల మంటలు.
హ్మ్.
సహజంగా చూసుకుంటే వయసు మళ్ళిన వాళ్ళకి ఏదన్నా మెట్లు ఎక్కాలన్నా, దిగాలన్నా, కింద కూర్చోవాలన్నా, నుంచోవాలన్నా, అసలు అడుగు తీసి అడుగు వేయాలన్నా కూడా ఫస్ట్ వాళ్ళకి ముందుగా చెప్పే మొదటి మాట మోకాళ్ళ నొప్పులుగా ఉన్నాయి, మేము ఇంతవరకులా నడవలేకపోతున్నాం, కూర్చోలేకపోతున్నాం.
హ్మ్. హ్మ్. సరే. ఆ!
అసలు ఈ సమస్య వయసు మళ్ళిన వాళ్ళకే వస్తుందా? కానీ ఇప్పుడు 40 దాటిన వాళ్ళు కూడా ఇదే ప్రాబ్లంను ఫేస్ చేస్తున్నారు, ఎందుకంటారు?
అవును. అవును. 40 లోపులే కాదు, 40 లోపల కూడా ఉన్నవాళ్ళు కూడా ఎక్కువైపోతుంది. అంటే మనం రెగ్యులర్‌గా మేము ఎక్కువ ఉండేవి అవే చూస్తున్నాం ఈ రోజుల్లో. జనరల్‌గా మనం దాని హిస్టరీ మాట్లాడుకుందాం. అసలు మోకాలేంటి? మోకాలు లోపల ఉండేది అబ్నార్మల్ ఏంటి?
Okay,
నార్మల్ ఏంటి?
sure.
ఇది తెలుసుకొని దాని తర్వాత అసలు నా నిజమైన ప్రాబ్లమా? లేకపోతే ఎందుకు కారణం వచ్చిందో అది తెలియాలి. అందరికి కూడా తెలియాలి. ఎవరిది వాళ్ళకి. సో మొదట్లో మోకాలు ఏంటంటే అదొక ఇలా షేప్ ఉంటుంది. ఒక లాక్ ఎలాగైంది, ఒక లోపలికి ఒక లోపలికి ఎలా లాక్ అయింది. సో ఇక్కడ ఈ మూమెంట్ కావాలంటే అక్కడ ఏముండాలి?
Okay,
కొంచెం స్పేస్ ఉండాలి. Then లూబ్రికెంట్ రెండు కావాలి.
lubrication. అవును.
ఈ మాకు నా హోల్డ్ ఏమైంది, ఇంజెస్ ఈ రెండు పట్టుకునేవి. సో ఇదేంటంటే నా హైట్ పైనుంచే వెయిట్ అనేది కిందకి పడుతుంది. ఆ కిందకి పడడం అది మంచి లాక్ జరిగింది, నేచర్ తయారు చేసుకుంది.
ఓకే.
దీనిపైన ఒక సపోర్ట్గా ఒక క్యాప్ పెట్టుకుంది. సో ఇందులో టిబులా బోన్, ఫిబులా బోన్ కాలు దగ్గర ఉంటుంది, ఇది థై బోన్స్ ఉంటాయి. సో ఈ బోన్స్ ఏదైతే ఉందో ఒకదాని మీద ఒకటి అడ్జస్ట్ అయి ఉంటుంది, కానీ ఇంత గ్యాప్ ఉంటుంది నీట్గా. ఇది మూవ్మెంట్ అవ్వడానికి ఒక లూబ్రికెంట్ అంటే కార్టిలేజ్ అంటాం, గమ్ అంటాం, గుజ్జు అంటాం, ఏదో ఉంటుంది కదా, అవన్నీ ఉంటాయి.
ఓకే.
రెండు పట్టుకోవడం ఒక ఇంజెస్ అంటాం, సైడ్స్ ఉంటుంది, అంటే మోకాలు పక్కన ఉంటుంది కదా ఆ ఇంజెస్.
ఓకే.
సో ఈ రెండు మూడు పట్టుకుని ఉంటాయి. జనరల్గా బాడీలో ఏమవుతుందంటే నేను ఒక గెంతు గెంతాను పైనుంచి, గెంతే గమ్ము బయటకు వస్తుంటుంది కదా, ఇలా పైనుంచి ఉండే బోను కిందకి వెళ్తుంది, ఎంత హైట్ బోను.
ఓకే.
సో ఇంకోటి ఎవడో గట్టిగా లాగాడు నా కాల్ని, అంటే నేను గుంజబడ్డాను.
ఓకే.
సో కింద లెగ్గని జారుతుంది, అప్పుడు స్ట్రెచ్ అయిపోయింది.
ఓకే.
సో నా హైట్ బాగా, సారీ హైట్ మంచిగా ఉంది, పైన వెయిట్ కూడా హెవీగా ఉంది, బాగా తినేసి కూర్చొని ఏం ఎక్సర్సైజ్ లేకుండా కూర్చొని అంటే ఈ బరువు అనేది మెల్లగా ప్రెజర్ పడుతుంది.
ఓకే.
కింద పాటలు ఏం ఎక్సర్సైజ్ లేవు, స్ట్రెచ్చింగ్స్ ఏం లేవు సాగడానికి కూడా, కిందన కూడా ఎక్కువసేపు కూర్చుని పోతున్నాం. రెండు కాళ్ళు ఇలా ఊపుకుంటాం, కాళ్ళు ఊపుకుంటాం ఊరికే కూర్చొని, ఇలా కావడం వల్ల మళ్ళీ గమ్ము బయటకు వస్తుంది. సో ఈ బరువులు మోయడానికి గురించి కింద నుంచి ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల మధ్యలో ఉన్న గమ్ ఏదైతే ఉందో గమ్ము ఫ్లూయిడ్ అంతా బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
రెండోది మనం ఆలోచించకుండా ఎక్కువ తినేస్తాం టేస్ట్ గురించి. అది తినేటప్పుడు ఏమవుతుందంటే లోపల ఉన్న గమ్ అంతా అరిగిపోతుంది. అరిగిపోవడం ఏమైంది, ఈ బోన్ వెళ్ళి ఈ బోన్ టచ్ అవుతుంది.
ఓకే.
రెండోది ఈ గ్యాప్స్ రిలీజ్ అయిపోతాయి. సేమ్ లైక్ మనం తలుపు వేస్తున్నప్పుడు గొల్లెం దగ్గర ఏదైతే ఆ మూమెంట్ ఉంటాయి కదా మేకులు వేసుకొని, ఆ ఏవైతే రివెట్లు కరెక్ట్ లేవనుకోండి బాడీ ఊడిపోతుంది. రెండోది గట్టిగా పట్టి లాగామనుకోండి అయిపోతుంది. ఎక్కువ రోజులు వాడలేదనుకోండి సౌండ్లు వస్తాయి.
పట్టేసింది. ఎస్.
ఏం చేస్తాం మనం? ఫస్ట్ చేసేది ఒక చిన్న నూనె చుక్క వేసి అటు ఇటు అంటే చాలా మొత్తం పోతుంది. లేదు అది మొత్తం ఇబ్బంది అయిపోయింది అనుకోండి, మొత్తం అంతా స్క్రూలు తీసేసి కొత్త వేయడమే, అంతకుమించి ఏం చేయలేము.
ఓకే.
ఇక్కడ కూడా అదే జరుగుతుంది. పూర్తిగా బాడీ హెవీగా అయిపోయిన తర్వాత వచ్చేవి నొప్పి.
రెండోది, ఊరికి ఎక్సర్సైజ్ చేసి ఉపవాసాలు చేస్తాం, అంటే డైటింగ్. మనం డైట్లో చేసుకున్నప్పుడు బాగా జిమ్ చేస్తాం, జుంబా చేస్తాం, ఎక్సర్సైజ్ చేస్తాం, సాల్సా చేస్తాం, గెంతుతున్నారు కదా. హెవీ వెయిట్ మీద గెంతుతున్నప్పుడు ఆ మూమెంట్స్ ఎప్పుడైతే జంపింగ్స్లో ఉన్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మోకాళ్ళ దగ్గర ఉన్న గజ్జు బయటకు వచ్చేస్తుంది.